హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి అనేది చూస్తానండి. వాళ్ళ hidden ఫీలింగ్స్ అనమాట. అంటే hidden ఫీలింగ్స్ అంటే వాళ్ళ లోపల ఏం దాస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ hidden ఫీలింగ్స్లో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇక్కడ వచ్చే మెసేజ్లు ఎవరికైనా కనెక్ట్ అవుతాయి అనమాట. ఇది పర్సనల్ రీడింగ్ కాదండి. పర్సనల్ రీడింగ్ అంటే ఏంటంటే మీ పేరు మీద మీరు ఎవరైతే ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ పేరు మీద తీసే రీడింగ్ పర్సనల్ రీడింగ్ అయ్యిద్ది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చండి. పర్సనల్ రీడింగ్ అనేది ఛార్జబుల్ అనమాట. పర్సనల్ రీడింగ్లో అయితేనే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేది మీరు ఒక క్లారిటీ అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ మెసేజ్లు అనేది మీకు కనెక్ట్ అయితే మీరు పర్సనల్ రీడింగ్లో చెక్ చేసుకోవచ్చండి. ఇది కేవలం రిలేషన్షిప్ మాత్రమే కాదండి, మీ కెరియర్ గురించి, జాబ్ గురించి, హెల్త్ గురించి, బిజినెస్ గురించి, మ్యారేజ్ గురించి, స్టడీస్ గురించి, దేని గురించి అయినా అడగొచ్చు అనమాట. క్వశ్చన్ ఏదైనా పర్లేదండి, మీరు దేని గురించి అయినా అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తాను. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఈ వీడియోలో రావచ్చు అనమాట. ఇప్పుడైతే నేను చెప్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels, gratitude, gratitude, gratitude. Please accurate reading. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading. నేను ఫస్ట్ ఇక్కడ మెసేజ్లన్నీ పెడతానండి. పెట్టిన తర్వాత మీకు చెప్తాను వాటి క్లారిఫికేషన్ ఏంటి అనేది. టారో డెక్ నుంచి చూద్దాము. ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. నేను ఇక్కడ మెసేజ్లు పెడతాను, మీ పర్సన్ ఫీలింగ్స్, hidden ఫీలింగ్స్ ఏంటి అనేది. మెసేజ్లు అయితే ఈ విధంగా వచ్చినాయండి. చూద్దామండి. ఇప్పుడు టారో డెక్ నుంచి వీటి క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ఇక్కడ నేను కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళతో ఉండే మెమరీస్ని గుర్తు చేసుకోండి, వాళ్ళ నేమ్ను కూడా మీరు తలుచుకోండి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి.
Please universe angels, please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? Please accurate reading. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. చూద్దామండి, ఫస్ట్ మెసేజ్ ఇక్కడ ఏమొచ్చింది అనేది నేను ఇక్కడ చెప్తాను. I wonder if you are happy without me అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే, నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉన్నావా అని నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్ అనమాట. నేను లేకపోయినా నువ్వు సంతోషంగా ఉన్నావా అని వాళ్ళు ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నారంట. మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళకి అలా అనిపిస్తుంది అనమాట. అంటే లైఫ్ లాంగ్ వాళ్ళ గురించి ఏడుస్తూ కూర్చొని బాధపడుతూ ఉంటే వాళ్ళకి సంతోషంగా ఉంటుందేమో నాకు తెలియదు కానివ్వండి, మెసేజ్ అయితే ఆ విధంగా వచ్చిందనమాట. ఇక్కడ సంతోషంగా ఉన్నావో వాళ్ళకి అది అంత ఆశ్చర్యంగా అనిపిస్తుందంట. అలా ఉండకూడదేమో మరి. ఇక్కడైతే మెసేజ్ అయితే ఆ విధంగా వచ్చింది. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తానండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉన్నావా అని నాకు ఆశ్చర్యంగా ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉన్నావా అని నాకు చాలా అది వాళ్ళకి ఆశ్చర్యంగా ఉందంట. ఈ మెసేజ్ క్లారిఫికేషన్ నేను తీస్తాను. Please universe angels, please accurate reading. నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉన్నావా, అది నాకు ఆశ్చర్యంగా ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading. Please యాక్యురేట్గా reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే స్టక్ ఎనర్జీ వస్తుంది. ఇక్కడ ఎనర్జీలో మాత్రం స్టక్ ఎనర్జీ చూపిస్తుందండి. అంటే ఆగిపోయి ఆలోచించడం అనే ఆలోచనలు చూపిస్తున్నాయి. ఇక్కడైతే ఆలోచనలు అలా ఉన్నాయి. వాళ్ళ మైండ్లో వాళ్ళకి రిగ్రెట్ ఫీలింగ్ ఉందన్నమాట. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచించట్లేదు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీరు చాలా హీల్ అయిపోయారని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. హీలింగ్ ఎనర్జీ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే చాలా హీల్ అయిపోయారు, మీరైతే చాలా సంతోషంగా ఉంటున్నారు మీ లైఫ్లో, మీకు నచ్చినట్టుగా మీరు ఉంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నారు అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. వీళ్ళు రిగ్రెట్గా ఉందండి, వీళ్ళకి రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, అంటే పశ్చాత్తాపం కూడా ఉంది అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట ఈ పర్సన్లో. కానీ వాళ్ళు మాత్రం ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనేది కూడా కనిపిస్తుందండి. ఎందుకంటే వీళ్ళు జరిగిపోయిన తలుచుకొని వీళ్ళు ఇక్కడ స్టక్ అయిన ఎనర్జీలో ఉన్నారు. కానీ మీరు మీ పనుల మీద మీరు ఉంటే వాళ్ళకి అది మీరు కూడా అలా స్టక్ ఎనర్జీలో లేరని వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళకి అంత ఆశ్చర్యంగా ఉంది అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇక్కడ మెసేజ్ అయితే ఆ విధంగా వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. ఇక్కడ వాళ్ళు ఎక్కువ గతంలో జరిగిన వాటిని గుర్తు చేసుకుంటూ స్టక్ ఎనర్జీనే చూపిస్తుందండి. ఎక్కువ స్టక్ ఎనర్జీ వస్తుందన్నమాట. అక్కడ ఎనర్జీ అయితే అలా ఉంది. మీ పర్సన్లో కూడా చేంజ్ వస్తేనే, ఈ విధంగా హీలింగ్ వస్తేనే వాళ్ళు కూడా మారుతారనేది చూపిస్తుందండి. ఇక్కడ మెసేజ్ ఏంటి అంటే next message, I feel you even though we are apart అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే మనం విడిపోయినా నేను నిన్ను అనుభూతి చెందుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే మీరిద్దరు విడిపోయినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇంకా అనుభూతి చెందుతున్నారంట, అంతా గుర్తు తెచ్చుకుంటున్నారంట మిమ్మల్ని వాళ్ళు ఆ విధంగా చెప్తున్నారన్నమాట. మరి వాళ్ళు అంత గుర్తు తెచ్చుకుంటే వాళ్ళు ఎందుకు రారండి మా లైఫ్లోకి అంటే వాళ్ళు స్టక్ ఎనర్జీ చూపిస్తుందండి. వాళ్ళ ఆలోచనలు తప్పితే యాక్షన్స్ మూమెంట్స్ వాళ్ళలో ఉండవు అదనమాట. అందువల్ల వాళ్ళు స్టక్ ఎనర్జీలోని ఆలోచించుకుంటామే జీవితంలో కాలం గడుపుతూ ఉంటారనమాట. అలాంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. యాక్షన్ మూమెంట్ ఉంటేనే అండి వాళ్ళు వచ్చేది. ఆలోచిస్తే ఆలోచించినంత మాత్రాన కలవరు కదా, ఏదైనా ఒక యాక్షన్ తీసుకుంటేనే అక్కడ కలిసేది అనేది జరిగిద్ది అనమాట. Please universe angels please accurate reading. మనం విడిపోయినా నేను నిన్ను అనుభూతి చెందుతున్నాను అని అంటున్నారండి. అంటే మీ చాలా ఫ్యాషన్ ఉంది మీ పైన అనేది ఈ వ్యక్తికి చూపిస్తుంది అనమాట. అంటే ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువ చూపిస్తుందండి ఇక్కడ. నాకైతే మెసేజ్ ఆ విధంగా వస్తుంది. ప్లీజ్ యూనివర్స్ ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. Please accurate reading. మనం విడిపోయినా నేను నిన్ను అనుభూతి చెందుతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మనం విడిపోయినా నేను నిన్ను అనుభూతి చెందుతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. Please accurate reading. ఇక్కడ చూడండి, ఇక్కడ 8 ఆఫ్ కప్స్ అని చూపిస్తుందండి. వీళ్ళు చాలా ఎమోషనల్గా మీ నుంచి దూరం అయ్యారనేది చూపిస్తుంది. ఇక్కడైతే ఎనర్జీ ఆ విధంగా వస్తుంది. ఒకవేళ మీరు వీళ్ళని దూరంగా పెట్టి కూడా ఉండొచ్చు అనమాట. అది మీ సిచ్యువేషన్ అండి, మీకే తెలిసిద్ది అనమాట. మీరు దూరంగా పెట్టారా వాళ్ళు దూరంగా పెట్టారా అని అది మీ సిచ్యువేషన్ అండి, మీకే తెలిసిద్ది అనమాట. మీరు దూరంగా పెట్టారా లేకపోతే వాళ్ళే మిమ్మల్ని దూరంగా పెట్టారా అనేది మీ సిచ్యువేషన్లో ఏది మీకు కనెక్ట్ అయితే మీరు అది తీసుకోండి. ఇక్కడైతే నాకైతే ఎనర్జీ ఆ విధంగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ కూడా ఆ విధంగా ఉందన్నమాట. ఏమంటున్నారంటే వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నారండి, దూరం అయిపోయారనేది చెప్తుంది అనమాట. దానికి వాళ్ళు ఇంకా చెప్తున్నారండి మీరు చాలా వాళ్ళ ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారంటారు. ఎంప్రెస్ అంటే ఏంటంటే ఒక రాణి లెక్క అనమాట. మీకు వాళ్ళకి మీరంటే ఇష్టం, ఇష్టం అంటే మీ నేచర్ ఇష్టం అండి, మీ యాటిట్యూడ్, మీ పద్ధతి నచ్చుతుంది అనేది నాకు ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎన్ని కారణాల చేత అయినా విడిపోయి ఉండొచ్చండి, కాకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే మీ బ్యూటీ, మీ అందం కానీ, మీ డెడికేషన్ కానీ ఏదైనా సరే అండి వాళ్ళకి చాలా ఇష్టము అనేది ఇక్కడైతే నాకైతే చూపిస్తుంది అనమాట. ఇష్టపడుతున్నారు వాళ్ళు మిమ్మల్ని, అంటే ఇది మీరు చాలా కష్టజీవి అని కూడా వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఆ విధంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీ సాధు స్వభావం అండి, అటువంటి స్వభావాన్ని కూడా, నేచర్ని కూడా వీళ్ళు ఇష్టపడుతున్నారు అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందువల్ల కూడా వీళ్ళు దూరం అయినా కానీ వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేకపోయిన పరిస్థితి అయితే నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మెసేజ్ ఆ విధంగా వస్తుంది అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. చాలా చాలా అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు ఈ పర్సన్ అనేది నాకైతే చూపిస్తుందండి. అన్సాటిస్ఫాక్షన్ అంటే సంతృప్తిగా లేరు వీళ్ళు, జీవితంలో జీవిస్తున్నారు అంతే, కానీ అక్కడ తృప్తి అనేది లేకుండా జీవిస్తున్నారు అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. వచ్చే మెసేజ్ అయితే ఆ విధంగా ఉందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఇక్కడ ఏమొస్తుంది అంటే I know I was a distraction from your pain అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను మీ బాధ నుండి దృష్టి మరచాలని నాకు తెలుసు అంటున్నారండి. వాళ్ళంటే మీ బాధ నుండి దృష్టి అంటే పక్కకు పెట్టాలనుకుంటున్నారు అనమాట. మిమ్మల్ని గుర్తు చేసుకోకుండా వాళ్ళు ఏదో ఒకటి పనిలో వర్క్లో బిజీ అవడమో ఏదో ఒకటి చేస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అది వాళ్ళకు కూడా తెలుసు అంట, వాళ్ళు మిమ్మల్ని మర్చిపోవడానికి చాలా ట్రై చేశారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఫైనల్గా ఇక్కడ దీనికి క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? Please accurate reading. నేను మీ బాధ నుండి దృష్టి మరల్చానని నాకు తెలుసు అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి universe angels. Gratitude, gratitude, gratitude. నేను మీ బాధ నుండి దృష్టి మరల్చానని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please accurate reading. King of pentacle అండి. వీళ్ళు చాలా ఫైనాన్షియల్గా కొంచెం అంటే ఎదిగారనమాట. ఫైనాన్షియల్గా అంటే వర్క్ మీద బిజీ అయ్యారు అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. స్టేబుల్ పర్సన్ అనమాట. అంటే ఫైనాన్షియల్గా ఒక స్టెబిలిటీ ఉన్న పర్సన్, స్థిరంగా ఉన్న పర్సన్ అనమాట. ఫైనాన్షియల్ పరంగా అంత పెద్ద ప్రాబ్లం లేని పర్సన్గా నాకైతే ఇక్కడ చూపిస్తుంది. వీళ్ళకి చాలా లగ్జరీస్ అంటే ఇష్టం అండి. లగ్జరీగా ఉండాలని కోరుకుంటారనమాట. ఆ విధంగా ఆశపడుతూ ఉంటారు. కొద్దిగా ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. రిలేషన్ అంటే కేర్లెస్గా ఎక్కువగా ఉంటారు అనేది కూడా నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇది మీ లైఫ్లో జరిగి ఉండొచ్చు. ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం కేర్లెస్గా దూరంగా పెట్టుండొచ్చు. ఈమె ఎక్కడికి పోతుందిలే, ఈయన ఎక్కడికి పోతాడులే అనే విధంగా కూడా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. వీళ్ళు అంటే ఫూలిష్గా బిహేవ్ చేస్తున్నారు ఈ పర్సన్ అనేది నాకైతే చూపిస్తుంది అనమాట. వీళ్ళు వయసులో మీకన్నా చిన్న వాళ్ళైనా అండి, అనుభవంలో కూడా చిన్నదై ఉండొచ్చు, వయసులో చిన్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే అనుభవంలో అయినా సరే వీళ్ళు అంత మెచ్యూర్డ్ మైండ్ కాని పర్సన్ లాగా నాకైతే చూపిస్తుంది అనమాట. ఎంత అంటే ఇక్కడ నాకు ఎంత స్టేబిలిటీ ఉన్నా ఈ పర్సన్కి బుద్ధి మాత్రం చిన్నగా ఉంది అనేది నాకైతే చూపిస్తుంది. పెద్దగా ఆలోచించే ఆలోచనలు అయితే ఈ పర్సన్కి లేవు అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందువల్ల కూడా మీ రిలేషన్లో ఇటువంటి సపరేషన్ అనేది ఉండొచ్చు, లేదంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల, ఈ వ్యక్తి కేర్లెస్నెస్ వల్ల మీ రిలేషన్ అనేది ఈ విధంగా అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది అనేది నాకైతే ఇక్కడ మెసేజ్ అయితే చూపిస్తుందండి. అటువంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I hide behind material things అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నా అంటే నేను భౌతిక వస్తువులు వెనక దాక్కుంటాను అంటున్నారండి. వీళ్ళంటే డబ్బు వెనక, ఇంకేటైనా లగ్జరీస్ వెనక వీటికి ఇష్టపడతారనమాట వీళ్ళు. ఇక్కడ నేను చెప్పాను ఆల్రెడీ, మెసేజ్ కూడా మనకు వచ్చింది. వాటి వెనక ఎక్కువ దాక్కునే పర్సన్ అనమాట. అందుకని వీళ్ళు ఈ ఎమోషన్స్ కొంచెం సీరియస్గా తీసుకోరు అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. కానీ వాళ్ళు ఇప్పుడు ఆలోచనలో పడ్డారు కాబట్టి ఈ మాత్రం రిగ్రెట్ ఫీలింగ్ అనేది తెలుస్తుంది అనమాట. ఏదైనా ఒక వ్యక్తి దూరమైనాకే వాళ్ళ విలువ, వాల్యూ అనేది తెలిసిద్దండి. ఆ విధంగా ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు చూస్తున్నారు అనేది నాకైతే ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను భౌతిక వస్తువులు వెనక దాక్కుంటాను అని ఎందుకు అంటున్నారు? Please accurate reading universe angels. Gratitude, gratitude, gratitude. నేను భౌతిక వస్తువుల వెనక దాక్కుంటాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading. ఇక్కడ అన్కండిషనల్ లవ్ చూపిస్తుందండి. ఇద్దరికి ఒకరంటే ఒకటి ఇష్టం అనేది చూపిస్తుంది. అంటే ఈ వ్యక్తికి ఇష్టం లేదా అంటే ప్రేమ ఉంది, లేదని నేను చెప్పట్లేదండి, ఉంది. ఇక్కడ నాకు సోల్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే చూపిస్తుంది అనమాట. అందుకని వీళ్ళకి చాలా ప్రేమ ఉంది, మీ పైన ఇష్టం ఉంది. కానీ వీళ్ళ బిహేవియర్ మాత్రం కరెక్ట్గా లేదనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ప్రేమ ఉంటే సుఖం లేదనమాట. అంటే ఏంటంటే వీళ్ళు ఆలోచనలు కూడా కరెక్ట్గా డెసిషన్ తీసుకోరు అనేది చూపిస్తుంది అనమాట. రెక్లెస్గా ఉంటారు ఈ రిలేషన్షిప్లో అనేది నాకైతే చూపించింది అనమాట. అందువల్ల కూడా మీ రిలేషన్ మధ్య ఇట్లాంటి ఆన్ అండ్ ఆఫ్ కానీ సపరేషన్ కానీ అవుతూ ఉండొచ్చు, అటువంటి మెసేజ్. కానీ ఒకరిపైన ఒకరి విడలేనంత ప్రేమ ఉందనేది మాత్రం నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఎనర్జీ వీళ్ళు చూడండి, మళ్ళీ ఇదే కార్డు చూపిస్తుంది. అంటే అన్సాటిస్ఫాక్షన్. ఈ వ్యక్తి ఉన్నదాని గురించి ఆలోచించరండి, లేని వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ థింకింగ్ చేస్తూ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారనేది కూడా నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందువల్ల వీళ్ళు ఎక్కువ ఎమోషనల్ మూడ్ ఆఫ్లో ఉంటూ ఉంటారు అనమాట. సడన్గా అనమాట మూడ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది ఈ పర్సన్కి. ఒకసారి ఒకలా బిహేవ్ చేస్తారు, ఇంకోసారి ఇంకోలా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అలాగా ఎనర్జీస్ అనేవి చూపిస్తుంది. అంటే ఒక్కోసారి కోపంగా రావడం మీ పైన, ఒక్కోసారి మళ్ళీ అంత స్మూత్గా డీల్ చేయాలని చూడడం, అంటే అలాగే అలాంటి ఎనర్జీస్ ఎక్కువ చూపిస్తున్నాయని నాకు ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. I don't react when people mention you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే అండి, ప్రజలు అంటే ఎవరైనా మనుషులండి, వ్యక్తులు మీ గురించి ప్రస్తావించినప్పుడు వాళ్ళు దాన్ని పట్టించుకోరంట. అటువంటి మెసేజ్ అనేది చెప్తున్నారండి ఇక్కడ. ఎవరైనా మీ గురించి అడిగినప్పుడు వాళ్ళు పెద్దగా పట్టించుకోరు అన్నట్లు చెప్తున్నారు. వాళ్ళకి ఆన్సర్ కూడా సరిగ్గా ఇవ్వరేమో అండి వీళ్ళు, వాళ్ళు అడిగినా కానీ మీ గురించి అటువంటి మెసేజ్. కొంతమంది కేర్లెస్నెస్ ఉందని చెప్తున్నాను కదండి, అటువంటి ఎనర్జీ. లేదంటే కొంతమందికి తలపోగరు అంటారు కదా, ఈగో, అటువంటి వాటి వల్ల కూడా రెస్పాండ్ అవ్వకపోవచ్చు. లేదంటే వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారో అనే సొసైటీ ఫియర్స్ ఉన్న వాళ్ళు కూడా, అంటే సొసైటీ గురించి ఆలోచించే వాళ్ళు కూడా సైలెంట్గా ఉండిపోవచ్చు అనమాట. చెప్పలేమండి ఎవరు ఎలా ఉంటారు అనేది. ఇక నేను రీడింగ్లో అనేది చూస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ప్రజలు నీ గురించి ప్రస్తావించినప్పుడు నేను స్పందించను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. ప్రజలు అంటే మనుషులండి, జనాలు మిమ్మల్ని మీ గురించి ప్రస్తావించినప్పుడు నేను స్పందించను అని ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ఎందుకు వస్తుంది? Please universe angels, please accurate reading, please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఏస్ ఆఫ్ పెంటికల్ అండి, ace of pentacle and six of cups అనేది చూపిస్తుంది అనమాట నాకు ఎనర్జీలో. అంటే అండి ప్రేమ, మీ మీద ప్రేమ ఉంటే చాలు, వాళ్ళు గుర్తుంటే చాలు, వాళ్ళ మనసులో మీరు ఉంటే చాలు, మీ మనసులో వాళ్ళు ఉంటే చాలు, ఆ విధంగా ఆలోచిస్తున్నారు. కానీ వీళ్ళు వాళ్ళ గురించి వీళ్ళ గురించి పెద్దగా లెక్క చేయట్లేదు అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. అదే విధంగా అండి వీళ్ళు ఫైనాన్షియల్ గ్రోత్ పరంగా కూడా అండి ఇంకా ఎక్కువ ఆలోచనలు అనమాట. ఫైనాన్షియల్గా ఎలా ఎదగాలి అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తూ ఉండొచ్చు. కొంతమంది అటువంటి సిచ్యువేషన్స్ కారణాల వాళ్ళ కెరియర్ గురించి ఆలోచించి కూడా మిమ్మల్ని కొంచెం దూరంగా కూడా పెట్టుండొచ్చు. అటువంటి ఎనర్జీ కూడా చూపిస్తుందండి ఇక్కడ వస్తే మెసేజ్ అయితే. కానీ అండి వీళ్ళకి ఒక యాక్షన్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది. ఎంత డబ్బు పిచ్చున్నా ఏమున్నా కానీ అండి వీళ్ళకి ఒక మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం అయితే ఒకటి ఉండుండొచ్చు అండి. లేదంటే మీరు ఫైనాన్షియల్గా వాళ్ళకి చాలా హెల్ప్ చేసి ఉండొచ్చు. ఆ విధంగా కూడా నాకు మెసేజ్ వస్తుంది అనమాట. ఎవరైనా ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు, వాళ్ళకి అవి కూడా గుర్తు రావచ్చు. ఆ విధంగా కూడా నాకు మెసేజ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఆ విధంగానే చూపిస్తున్నాయండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. I wish I could share my good news with you అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఏదో శుభవార్తని మీతో పంచుకోవాలని అనుకుంటున్నారంట, వాళ్ళు ఏదో గుడ్ న్యూస్ మీకు చెప్పాలని అనుకుంటున్నానని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళ లైఫ్లో ఏం జరిగిందో అంత గుడ్ అనేది వాళ్ళు మీకు ఏదో షేర్ చేసుకోవాలని చెప్తున్నారు అనేది నాకైతే ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఆల్రెడీ నాకు ఇందాక సిక్స్ ఆఫ్ కప్స్ ద్వారా షేరింగ్ చూపించిందండి. షేరింగ్ అంటేనే ఏదో ఒకటి పంచుకోవాలన్న ఆశ, కోరిక, మాట్లాడాలి, ఏదో ఒకటి వాళ్ళ మనసులో ఉండేది చెప్పుకోవాలి అనే ఆశ ఏదో ఉంది మీ పర్సన్కి అనేది చూపిస్తుంది. Please universe, please accurate reading. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది?
నా శుభవార్తను నీతో పంచుకుంటే బాగుండు అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నా శుభవార్తను నేను నీతో పంచుకుంటే బాగుండు అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్, దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నా శుభవార్తను నీతో పంచుకుంటే బాగుండు అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఏస్ ఆఫ్ వాండ్స్, ఒక గుడ్ న్యూస్ కదా, అది మీకు ఒక యాక్షన్ తీసుకొని చెప్పాలని అనుకుంటున్నారు అనేది నాకైతే చూపిస్తుంది అనమాట. యాక్షన్ మోడ్ చూపిస్తుందండి. మీ వైపు చాలా అట్రాక్షన్ చూపిస్తుందండి. ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్షన్ అనేది చూపిస్తుంది అనమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అండి, మీరు చాలా ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు మీరు, అండ్ మీ గురించి మీరు ఎక్కువగా కేర్ తీసుకుంటున్నారు అనేది వీళ్ళు చూపిస్తున్నారు. వీళ్ళు అనుకుంటున్నారండి మీ గురించి ఎక్కువగా ఆలోచించుకొని మీ గురించి మీరు ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు, వీళ్ళని కొంచెం పట్టించుకోకుండా పక్కన పెట్టారనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనేది చూపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుందండి నాకైతే ఇక్కడ ఎనర్జీ ఆ విధంగా వస్తుంది. మీరులో కొంతమంది ఈ లైఫ్ కన్నా కూడా సింగిల్గా ఉంటే బాగుండని కూడా కొంతమంది డిసైడ్ అయ్యి ఉండొచ్చు అనమాట. అంటే ఈ పెయిన్ భరించే కన్నా కూడా ఇలాగ సింగిల్గా ఉండిపోతే కూడా బాగుండు అనే విధంగా కూడా మీరు ఆలోచించి ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I am so attracted to you అన్నారు. ఇక్కడ ఆల్రెడీ వచ్చిందండి, వాళ్ళు చాలా అట్రాక్ట్ అవుతున్నారు అనేది నాకు ఇక్కడ ముందుగానే ఎనర్జీ చూపించింది అనమాట. వాళ్ళు మీ పైన చాలా అట్రాక్షన్ చూపిస్తుంది, ఇప్పుడు ఆకర్షణ అనేది ఎక్కువగా ఉంది మీ పైన అనేది చూపిస్తుంది అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. I am so attracted to you అని చెప్పి చెప్తున్నారు. నేను నీ వైపు ఆకర్షితుడు అవుతున్నాను అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు మీ వైపు అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు. Please universe angels please accurate reading. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude, please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe. I am so attracted to you అంటున్నారు. నేను నీ వైపు ఆకర్షితుని అవుతున్నాను అని ఎందుకు అంటున్నారు? Please accurate reading. ఎందుకు ఆకర్షితులు అయ్యారు అనే దానికి క్లారిఫికేషన్. హోల్డ్ అండి, చాలా హోల్డ్ చేసుకొని ఉన్నారనమాట. వీళ్ళకున్న మనసులో హిడెన్ ఫీలింగ్స్ అన్ని, వీళ్ళ లోపల ఉన్న మీ పైన ఉన్న ఫీలింగ్స్ అన్ని చాలా గట్టిగా పట్టుకొని ఉన్నారు. చాలా పొసెసివ్నెస్ ఉందనేది మీ మీద చూపిస్తుందండి. పొసెసివ్నెస్ అంటే ఏంటి అని అడిగితే అండి, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. పొసెసివ్ అంటే అండి, వీళ్ళు నా హక్కు, నా స్వాధీనం, నా సొంతం అని అనుకునే ఫీలింగ్ అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీతో ఉండే ఆలోచనలు, మీతో గడిపిన క్షణాలు అవన్నీ చాలా దాచుకున్నారు మనసులో అనేది ఎక్కువగా చూపిస్తుంది. ఇక్కడ ఎనర్జీ అయితే ఆ విధంగా వస్తుందండి. చాలా మోయలేని భారంగా ఫీల్ అవుతున్నారు అనేది కూడా నాకు ఇక్కడ వస్తుంది. కొంతమందికి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అనేది కూడా చూపిస్తుంది అనమాట. బాధ్యతలు ఏయో చాలా ఉన్నాయి, బరువులు నెత్తి మీద ఎక్కువ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే భారం, అదే మనసులో మోయలేని భారం కూడా ఉంది మీ పైన అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ వస్తుందండి. మెసేజ్ అయితే ఆ విధంగా వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I regret lying to you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నీకు అబద్ధం చెప్పినందుకు నాకు బాధగా ఉందని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు మీకు ఏదో అబద్ధాలు చెప్పారంటే దానికి వాళ్ళు రిగ్రెట్గా బాధగా ఫీల్ అవుతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుందండి ఇక్కడ. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude, please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. నేను అబద్ధం చెప్పినందుకు బాధపడుతున్నాను అంటున్నారనమాట. నీకు నేను అబద్ధం చెప్పినందుకు బాధపడుతున్నాను అని చెప్పి చెప్తున్నారనమాట. వాళ్ళు చాలా బాధపడుతున్నారంట మీకు అబద్ధం చెప్పినందుకు. అది ఎందుకు అనేది నేను ఇక్కడ చూస్తానండి. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude, please accurate reading. నేను అబద్ధం చెప్పినందుకు బాధపడుతున్నానని ఎందుకు అంటున్నారు, ఎందుకు వస్తుంది ఈ మెసేజ్ ఇక్కడ? Please accurate reading. ఇదిగోండి పెయిన్, 3 ఆఫ్ సోర్స్. చాలా తప్పులు చేసి ఉంటారండి వీళ్ళు, అందుకే వీళ్ళు బాధపడుతున్నారు అనేది చూపిస్తుంది అనమాట. కొంతమంది ఒక మీ మధ్యలో ఇంకో పర్సన్ కూడా తెచ్చిపెట్టుంటారండి, అది వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసిన తప్పని, అందువల్ల కూడా వీళ్ళు బాధపడుతూ ఉంటారు. వీళ్ళు చాలా బాధలు పెట్టారనేది నాకైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ చూపిస్తుందండి. చాలా బాధను అనుభవించారు ఈ పర్సన్ వల్ల మీరు అనేది నాకైతే ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారు అనేది ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి అందుకే అండి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనేది ఆ ఉద్దేశం అయితే ఉందనేది నాకైతే చూపిస్తుంది అనమాట. వీళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఇన్మెచ్యూర్ వల్ల తీసుకున్న డెసిషన్స్ ఏవి కరెక్ట్గా లేవండి. అందుకనే ఈ రిలేషన్ అనేది మీ ఇద్దరి మధ్య సపరేషన్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఒక యాక్షన్ తీసుకోవాలన్న ఆ విధంగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అనేది నాకైతే ఇక్కడ మెసేజ్ అయితే ఆ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్లు అయితే ఆ విధంగా ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే అంటే బాటమ్ ఆఫ్ the డెక్లో it's time for me to heal now అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే ఇప్పుడు నేను కోలుకునే సమయం అంట వాళ్ళకి ఆసన్నమైందంట. వాళ్ళు ఇప్పుడు కోలుకుంటున్నారంట, తెలుసుకుంటున్నారంట, తప్పేంటి ఒప్పేంటి అనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు. రిగ్రెట్ ఫీలింగ్ ఉందండి, వాళ్ళలో పశ్చాత్తాపం అనేది కనిపిస్తుంది అనేది చూపిస్తుంది అనమాట. ఇప్పుడు తెలుసుకుంటున్నారు అనేది ఎక్కువ వస్తుందండి, హీల్ అవుతున్నారండి, వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుంటున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.